నీకో దండమయ్యా Pawan Kalyan, నువ్వు పూటకో మాట చెప్పడం పక్కనుంచితే తారక మంత్రానికి మహామంత్రానికి కూడా నీకు తేడా తెలియట్లేదు. Taraka Mantra అంటే ఏంటి, మహామంత్రం అంటే ఏంటి అనే విషయం నీలాంటి సనాతనికి తెలియకపోతే ఎలా అంటూ సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ని ఏకిపారేస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి Pawan Kalyan పైన. ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
My father was a great devotee of Hanuman. మా నాన్న ఎలాంటి వాడంటే, మా నాయనమ్మ దీపారాధన వెలిగిస్తే ఆ దీపారాధనలో సిగరెట్ వెలిగించిన దేవుడు లేడు, దెయ్యం లేదనే వ్యక్తి మా మా నాన్న. Maybe because of Hanuman, I think I was called. And all through my childhood, the Taraka Mantra, Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. That's what my father used to sing when I was when I fallen sick. And I used to ఇలా అనేసి ఏం అవ్వదు అనుకుంటే కాదు, మనోభావాలు గాయపడుతున్నాయి. దయచేసి ఇది నా విన్నపం. నాన్న ఒక హేతు అది. మా నాన్న ఉమ్మడి పార్టీ కమ్యూనిస్ట్ సభ్యుడు. మా నాన్న, మా పెదనాన్న ఇద్దరు.
చూశారుగా, Pawan Kalyan అప్పుడేమో మా నాన్న హేతువాది, ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు అని అన్నాడు. ఇప్పుడేమో మా నాన్న సనాతన ధర్మాన్ని పాటిస్తాడు, తారక మంత్రాన్ని జపిస్తాడు అంటూ మాట్లా మాటలు మాట్లాడుతున్నాడు. అప్పుడేమో హేతువాది, ఇప్పుడేమో సనాతని. సోషల్ మీడియాలో దీనిపైన నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. అయ్యా Pawan Kalyan, నీకు దండం స్వామి, నువ్వు పూటకొక మాట మారిస్తే మార్చినావు, అసలు తారక మంత్రానికి మహామంత్రానికి తేడా తెలుసుకోవయ్యా. అసలు Taraka Mantra అంటే రామనామం జపించేది Taraka Mantra అంటారు. Om Sri Rama Jaya Rama జయ జయ రామ, దీన్ని Taraka Mantra అంటారు. మహామంత్రం అంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనేది మహామంత్రం. ఈ రెండింటికి కూడా తేడా తెలియకుండా నువ్వు సనాతని ఎలా అయ్యావు, మా కర్మ కాకపోతే అంటూ నెటిజన్లు సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ని ఏకిపారేస్తున్నారు. ఇదంతా కూడా ఎలా ఉంటుందంటే పూటకొక మాట, రోజుకొక మాట, ఈరోజు మాట్లాడిన మాటను రేపు కట్టుబడి ఉండకపోవటం. ఇలా మాట్లాడుతూ పోతూ ఉంటే ఏ రోజు ఒకరోజు ప్రజల ముందు దొరికిపోతారు. ఇప్పుడు Pawan Kalyan కూడా ప్రజల ముందు ఇలాగే దొరికిపోయాడు. గతంలో ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు మాట్లాడిన మాటలు సమాధానం చెప్తున్నాయి గతంలో మాట్లాడిన మాటలకి.
గతంలో ఈయన ఏదైతే మాట్లాడాడో, ఇప్పుడు ఏదైతే ఈయన మాట్లాడుతున్నాడో, గతంలో మాటలు ఇప్పుడు మాటలకి సమాధానం చెప్తున్నాయి. నువ్వు గతంలో అలా అన్నావు, ఇప్పుడు ఇలా అంటున్నావు. గతంలో మీ నాన్న హేతువాదన్నావు, మీ నానమ్మ దీపం వెలిగించుకుంటా ఉంటే దేవుడు లేడు దెయ్యం లేదు అని సిగరెట్ వెలిగించుకునేవాడని చెప్పావు. ఇప్పుడేమో మా నాన్న తారక మంత్రాన్ని జపిస్తాడు అని అంటున్నావు. అసలు తారక మంత్రం ఏంటి, మహామంత్రం అంటే ఏంటి, నీకు తేడా తెలుసా? ఎందుకు ఇలా పూటకు ఒక మాట మారుస్తూ తారక మంత్రానికి మహామంత్రానికి తేడా తెలియకుండా సనాతని అని గొప్పగా చెప్పుకుంటున్నావు, మా కర్మ కాకపోతే అని సోషల్ మీడియాలో నెటిజన్లు Pawan Kalyan విరుచుకుపడుతున్నారు. ఏదైనా కానీ మనం మనకు మనం గొప్ప అని నిరూపించుకోవాలి, మనకు మనం ఏదో చేసేసేయాలి, ఏదో ప్రజలపైన రుద్దాలి అనుకుంటే సమస్యలు ఇలాగే వస్తాయి. అటు లోకేష్ బాబు అడ్డంగా ఎలా ఇండిగో సమస్యలో బుక్ అయ్యాడో తనకు తాను నిరూపించుకునే ప్రయత్నంలో Pawan Kalyan కూడా ఇప్పుడు గతంలో మాట్లాడిన మాటలకి ఇప్పుడు మాట్లాడుతున్న మాటలకి వాళ్ళ నాన్న హేతువాది అని ఇప్పుడు సనాతని అని ఎలా చెప్పుకుని అడ్డంగా బుక్ అయ్యాడో నెటిజన్లంతా కూడా సోషల్ మీడియాలో మా మన వీడియోపై కామెంట్లు పెట్టాల్సిందిగా, మీ అభిప్రాయాన్ని తెలియజేయాల్సిందిగా నేను ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.